అన్యాయమయ్యా పాపము. వాళ్ళు తమ దగ్గరున్న సర్వము కోల్పోయి దుఃఖించుతుండగా నీ నోటికి ఎట్లా వచ్చుతున్నదయ్యా ఆ పాంచాలిని అడగడము నీకు ధర్మమా? మీ మామ మాటలు విని సొంత తమ్ములను కూడా విడబాస్తున్నావయ్యా దుర్యోధన, ఇది నీకు
ఏమి సేవక,
సేవక
న్యాయం కాదయ్యా.
ఆట ఆటనే
సేవక ఆట ఆటనే ఓడిన ఓడి మేము మాది ఓడుకున్నాం, మేము ఇచ్చిపెట్టకూడమా?
ఆట స్వామి, ఆట మీరు మేము మన ఇద్దరం ఆడుకున్నాం, కానీ పాంచాలి దగ్గరికి ఎందుకయ్యా? పర స్త్రీలను కొట్టుట పాపం కాదా?
తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటనే.
ఇంకేమన్నా అడగండి స్వామి. ఆ యొక్క ద్రౌపదిని వదిలిపెట్టి ఇంకేమన్నా అడగండి, వాళ్ళ వస్త్రాలు కూడా ఇప్పించిపోతారు.
వాళ్ళది ఇక ఏమి లేదు సేవక, ఏమి లేదు. ఆ పాంచాలు ఒకటే ఉన్నాడు.
పరాత్పర
ఎంత విపరీత కాలం కదా. నేనన్నా తిరిగి అదిగో భీముడు నా వైపు వస్తున్నాడు.
మామ మామ నేను ఉండగా నీకు ఎందుకు?
నాకు
ఆ భీముడు వాడే మా మామ ఉన్నాయి అన్నీ అయిపోయినాయి, ఇక ఏం లేదు.
మాటేలారా, ఈ విధముగా ధర్మరాజును ఆ యొక్క దుర్యోధనుడు నీ దగ్గర పాంచాలి లేదా కొట్టు అని అడగగా అక్కడ భీమునికి మహోత్సవమైన కోపం వచ్చి ఆ కౌరవుల మీదకి ఉరకబోతున్నంతలో అప్పుడు అర్జునుడు పైకి లేచి, అన్నయ్య భీమసేన ఆగుము ఆగుము అని శాంతింపజేసి కూర్చుండబెట్టాను.
నా వైపు వస్తున్నాడు.
ఇక తర్వాత ఏమి జరుగుతుందో చూద్దాము. అయితే మీరు ఆ పాంచాలిని కొట్టమంటున్నారా స్వామి?
అవును సేవక, తప్పదు.
తప్పదంటారా? లేదు స్వామి, ఇచ్చిపెట్టండి.
నన్ను మాయసభకు పిలిపించి ద్రౌపది పట్టు నవ్వినప్పుడు అప్పుడు అడిగినావా?
ఇంకా
ఆనాడు లేని ధర్మం ఈనాడు ఎక్కడిది?
ఏమి ఇది ఇక్కడ న్యాయమయ్యా మీది?
స్వామి, మాయసభలో జరిగిన అన్యాయము నీకు కొంచెము, కానీ ఇక్కడ తన సర్వము కోల్పోతున్నారు.
అవును,
తుదకు వాళ్ళ స్త్రీని కూడా అడగట నీకెంతవరకు న్యాయమయ్యా? ఇది ధర్మము కాదు.
అలా నాడు కలగలేదా ధర్మము? ఆనాడు లేని ధర్మం ఈనాడు ఎక్కడికి వచ్చింది?
నువ్వు ఏం చెప్పు సేవక,
విడిచిపెట్టుడు స్వామి, పాండవులు ఆ పాండవులను ఇచ్చిపెట్టండి. ఇంకా ఎందుకు ఇబ్బంది? సతిల పామును ఇంకా చంపుతారయ్యా పాపం వాళ్ళు. పురుష పౌరుషాహీనులై తప్పుడు చేయకుండా ఎట్లా కూర్చున్నారో వాళ్ళ ముఖమన్న చూసి ఇచ్చిపెట్టుడు స్వామి మీరు.
ఆట ఆటనే ఒక్కనాటికి ఇడవలేము సేవక, ఒక్కనాటికి ఇడవలేము.
ఏమి ధర్మరంగరాజు ఏమనుకుంటివి?
మేము ఓడినాము, ఓడకపోదుమా?
ధర్మరాజా, ఏమంటావు మరి? వాళ్ళు గట్టిగా ఇటుకొని అంటున్నారు, నీవేమని చెప్తావు?
వాళ్ళు సరిగా లేక మమ్మల్ని అంటారు సేవక.
సరే అసలే అడుగుతుంది.
ఆహా, ఎక్కడి విపరీతము, ఎక్కడి విపరీతము అయ్యా దుర్యోధన. ఆ ధర్మరాజు ఆ మాట కూడా ఒప్పుకునే కదయ్యా. ఆ ద్రౌపదిని కూడా ఈ జూదంలో పెట్టి ఆట ఆడుతుంటా అంటున్నాడు.
అవును కదా సేవక.
ఇదిగో ఆ ద్రౌపదిని పెట్టిన ఆటను కూడా మన మేమే గెలిచింది కదా. ఆ ఈ ఆట కూడా మేమే గెలిచింది కదా. దుర్యోధన,
మామ
ఆ పాంచాలి తల బిరుదు పాంచాలి కూడా మనకు దాసిరాలాయను కదా.
అవును.
ఆ ఈనాడు నీకు సమ్మతమేనా? ఆ నేను అల్లుడా, నువ్వు రమ్ము.
మామయ్య గారు
దుర్యోధన శకుని మామ, ఆ భీమసేనుడు ఏదో విధి లేక మాటకు మాట తప్పొద్దని తప్పు చేయకుండా కూర్చున్నాడు. కానీ తర్వాత మీ పని ఏమైతుందో ఆలోచించు.
ఏమి కాదు, ఏమి కాదు. నా మేనల్లుడు, నా మేనల్లుడు ఎంతో పూజ బల పరాక్రముడు.
ఏమైనా కాదు సేవక.
దుర్యోధన,
మామ
బహుబలులైన బలు బహుబలులైన ఈ పంచ పాండవులను వారి సతియు సర్వ వారి సతియు దైవము సర్వ సంపదయును గెలిచెది నేనిక నీకు అర్పించుతున్నవాడా. ఆ ఎరుకదే నీ ఆజ్ఞ కురుకులేశ. పూర్వంశోధారకులే దుర్యోధన, ఈ ఈ పాండవులు ఈ పంచ పాండవులను వీరి సదియు వీరి సర్వము దైవము నేను దూడములో గెలిచి నీకు అప్పగించుతున్నవాడు.
మామ చెప్తావు
వీరిని ఎట్లు చేసిన అది నీ చిత్తమే. అదిగో
అది మన సేవకులే మామయ్య గారు.
అదిగో భీముడు మన వంక చూస్తున్నాడు, అదిగో ఆ నకుడు సహదేవుడు చదువుతున్నాడు.
వారికైనా పనులు మనమే చెప్తాం ఎప్పుడు మామయ్య గారు.
ఆ పాంచాలి కూడా దాటిరాయను కదా.
అనుజా దుశ్శాసన,
ఆ దుర్యోధన
పాండు సుతులు నాదు భోగ సేవకులైరి కనరా వారి పత్ని కనరా వారి పత్తి సాచిదాయే వారి ధనరా వారి పత్తి దాసిదాయే పట్టి దాసిదా నిన్ను పట్టి కొనిజమ్ము పట్టి దాసిదా నిన్ను పట్టి కొనిజమ్ము పరిభవించు దాన్ని పదులు కలగా. అనుజాభిషేకం
అన్నయ్య గారు దుర్యోధన
సూర్యుడు వేళ ఇప్పుడే దాని కుర్లు పట్టుకొని పీల్చుకొని రమ్ము, దాని మానభంగం కాకపోలేను.
సరే అన్నయ్య, ఇప్పుడే నేను వెళ్ళేదన్నా.
ఏం స్వామి అంత పొరపాటు, అంత పొరపాటు? పందెముల కొట్టిందేమో కానీ నీవు ఈ నిన్ను సభకు ఆ పరస్త్రీని తోలుకరావడము ధర్మమా స్వామి?
సేవక, మాకొకప్పుడు మా కూడా జరిగినాయి, ఇంతకంటే ఎక్కువ అవమానాలు జరిగినాయి.
నీకు జరిగింది ఒకటే అవమానం.
వారు ఎక్కడి పాండవులయ్యా, వారు ఎక్కడి పాండవులు?
ఏ
వాళ్ళ తండ్రి చనిపోతే మా తండ్రి సాది పెద్ద చేసి ఉన్నాడు. నా మీకు ఉరికి చూస్తున్నారు వాళ్ళు.
ఆనాడు పాంచాల దేశుడు అవమానపరచలేదా సేవక?
మమ్మల్ని తిరస్కరించారు.
నా మేనల్లుని ద్రౌపది స్వయంవరం అని పిలిపించి అందులో ఈ ఈ అర్జునుడే ఆనాడు మాయ బ్రాహ్మణుడై వచ్చి మత్స్యంత్రం పేరించి ఆనాడు అవమానపరచలేదా? పాంచాలి పగ పగ నవ్వలేదా? అది మర్చితివా?
ఏమి శకుని మామ, మీ దుర్యోధనుడు మీ అల్లుడు ఆ భీమసేనుని తినే భోజనముల విషము పెట్టిండు,
అది మర్చితివా? లేదు సేవక, ఇంద్రసేన నా మేనల్లు ఎంతో పుణ్యాత్ములు, బంగారు కొండలు.
పాములతోని పాములతోని జరిపించిండు. అయినా ఆ పాండవులను లక్కమేడలో దగ్ధం చేయవలెనని ఆ లక్కమేడ కట్టించి అందులో దగ్ధం చేయవలని కాజేసిండు. అయినా ఇవి కాక ఇంకా ఎన్నో ఉన్నాయి. అయినా ఆ ద్రౌపదిని తీసుకురావడము మానండి స్వామి. నా మాట విని అదొకటి మానేయండి.
ఆ ఇంద్ర సేవక ఇంద్ర సభకు పిలిచి అవమానం చేయలేదా? అది మర్చితివా నువ్వు? అది ఆనాడు అవమానం కాదా? ఈనాడు గుర్తొచ్చింది ఆ అవమానము?
నా స్వామి నేనుండే
తమ్ముడా దుశ్శాసన,
అన్నయ్య గారు దుర్యోధన,
ఇప్పుడే దాన్ని పోయి దాని కుళ్ళు పట్టుకొని విప్పుకొని రమ్ము. దాని ఇప్పుడే బాణం కాలిపోలేను.
అవునన్నయ్య, నేను ఇప్పుడే పోయేదాను.
స్వామి దుశ్శాసన,
ఆ పాఠాలు కురులు పట్టి తెచ్చేదాను.
మీ మాటలు మీ అన్న మాటలు విని నువ్వు కూడా అట్లే చేయకయా, తర్వాత మీ ప్రాణాల మీదకి వస్తుంది. నా మాట నమ్మండి, ఆ పని చేయకండి.
తోడు తోడు మేమే రాజమే మాది మాదెక్కడ మేమే రాజు. కొమర పాంచాలి నిన్ను రమ్మని, కొమర పాంచాలి నిన్ను రమ్మని దుర్యోధనుండు.
పాంచాలి నిన్ను రమ్మన కొమ్మల పాంచాలి నిన్ను రమ్మన దుర్యోధనుడు. కొమ్మల పాంచాలి నిన్ను రమ్మన దుర్యోధనుడు.
కొమర పాంచాలి నిన్ను రమ్మని దుర్యోధనుడు.
కొమ్మల పాంచాలి నిన్ను రమ్మన దుర్యోధనుడు.
వేగమే రాగవే తలవేలను.
కొమ్మల పాంచాలి నిన్ను రమ్మన దుర్యోధనుడు.
కొమర పాంచాలి పాంచాలి, మా అన్నయ్య దుర్యోధన మహారాజు గారు నిన్ను తొందర తీసుకుని రమ్ము పోకము.
మందారాధీరులు నా పతులందేయుండగను.
మాటలారా, ఆ యొక్క ద్రౌపది ఆ యొక్క దుశ్శాసనుడు దుర్మార్గుడు తన కురులు బట్టి ఈడ్చుకొని వచ్చిన సమయంలో వడ్డెల శ్రీశైలం మరియు కావలి యాదయ్య గారు కరుణించి ఒక శాల్వ మరియు పూలమాలలు బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీ కృష్ణ పరమాత్మను చల్లగా ఆశీర్వదించుగాక.
పిల్లవాడు
మాతేలారా, ఆ యొక్క ద్రౌపదిని మాతేలారా
పేరంటే చెప్పు,
నాగల్ల మణమ్మ గారు, చుక్కంపేటి యాదమ్మ గారు యాభై ఒక్క రూపాయలు బహుకరించారు.
పేరు చెప్పలేప్పుడు.
వారిని వారి కుటుంబాన్ని శ్రీకృష్ణ పరమాత్మను చల్లగా ఆశీర్వదించుగాక. మాటేలారా, నాగల చంద్రయ్య కీర్తిశేషులైన నాగల చంద్రయ్య గారు వారి పేరున నాగల నరసింహ నూట ఒక రూపాయలు బహుకరించారు. నాగల చంద్రయ్య ఆత్మశాంతికి కలగాలని తన కుమారుడైన నరసింహ గారు నూట ఒక రూపాయి బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్మను చల్లగా ఆశీర్వదించుగాక.
మందారాధీరులు నా పతులందేయుండగను.
మందార
మందారాధీరులు నా పతులందేయుండగను.
నా
మందార
పతులందేయుండగను.
దుశాసన, పాంచాలి, నా పతులు నన్ను ఉండగా నన్ను ఎందుకు పిలిచెను తెలుపు నాతో.
మాటలారా, ఆ యొక్క ద్రౌపదిని ఈడ్చుకొచ్చిన సమయంన కొండకల్ల బాలయ్య గారు వంద రూపాయలు బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చల్లగా ఆశీర్వదించుగాక. మాటలారా, నిజమల్లి గున్నయ్య గారు ఆ యొక్క ద్రౌపదిని ఈడ్చుకున్న సమయంన వంద రూపాయలు బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చల్లగా ఆశీర్వదించుగాక. మాటలారా, నందిగామ బాలయ్య గారు యాభై ఒక్క రూపాయలు బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చల్లగా ఆశీర్వదించుగాక. మాటలారా, ఆ ద్రౌపదిని ఈడ్చుకొచ్చిన సమయమున దండు మల్లేష్ గారు వంద రూపాయలు బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చల్లగా ఆశీర్వదించుగాక.
ఎవరు కూర్చుర్రు వీళ్ళు?
మాటలారా, ఆ యొక్క ద్రౌపది ఈడ్చుకొచ్చిన సమయమున చినగల్ల కృష్ణయ్య గారు వంద రూపాయలు బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చల్లగా ఆశీర్వదించుగాక. మాటలారా, దేవుని గుట్ట పుణ్యానాయక్ గారు ఆ యొక్క ద్రౌపదిని ఈడ్చిన సమయంలో ముప్పై ఐదు రూపాయలు బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చల్లగా ఆశీర్వదించుగాక. మాటలారా, ఆ యొక్క ద్రౌపదిని ఆ యొక్క దుశ్శాసనుడు సభకు ఈడ్చుకొచ్చిన సమయమున మద్దూర్ దీవ్య గారు ఐదు వందల ఒక రూపాయి బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చల్లగా ఆశీర్వదించుగాక. జయములో వేణుగోపాల కృష్ణ మహారాజుకి.
పాంచాలి, దుశాసన, శరరు ధర్మజుండు చూతవాడి సర్వమోడే, ధర్మజుండు చూతవాడి సర్వమోడే, ఓడెను మా కోడలు విడువము ధర్మమును. సర్వకొండు జూతమాడి సర్వమోడె జూతమాడి సర్వమోడె జూతమాడి సర్వమోడె. ప్రణతి
దుశాసన,
ధర్మరాజు జూతమాడి నీతో కూడా ధర్మము మాకే ఓడదు. నువ్వు మాకు దాసిదానమైనది రమ్ము పోగలవు. అడుగు చేసిన దుర్యోధన మహారాజు గారు నన్ను కోపగించరు, రమ్ము పోగలము.
ఋతుమతి నయ్యుంటి నన్ను హితవుగాదు సభకు విలువ. ఋతుమతి నయ్యుంటి నన్ను హితవుగాదు సభకు విలువ. హితవుగాదు సభకు విలువ. హితవుగాదు సభకు విలువ.
దుశాసన, నేను ఋతుమతి ఇంటిని సభకు రాకూడదని ఆ కౌరవేశుడితో చెప్పు.
పాంచాలి, కంకులాటి వినవే.